KBR news కి స్వాగతం.
చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజుల లోపల మీరు అది రిజిస్టర్ చేయాలి, లేక నాకు సమాధానం చెప్పాలి. లీగల్ ఒపీనియన్ తీసుకున్న 14 రోజులే మీకు టైం ఉంది. అకార్డింగ్ చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు, చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు. రాంబాబు దూరంగా ఉండండి, ఏ దూరంగా ఉండాలి, ఏ కరెక్ట్ కాదు. ఇక్కడ మునిగింది వ్యవహారం, ఇక్కడ మునిగింది. దీనికి సమాధానం చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. మా ఫిర్యాదులపై చర్య తీసుకోవాలి. చెప్పండి. మా ఫిర్యాదులపై, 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 మా ఫిర్యాదులపై చెప్పు సమాధానం. నేను ఆగు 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 ఆగు. నేను ఒక మాట చెబుతున్నా. మీ పేరు నరహరి, నూతక్కి నరహరి ఎస్ఐ గారు, మీకు నేను ఒకటే చెప్తున్నా. 19వ తారీఖున నేను ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఏమి చేశారు? ఇంతవరకు నాకు సమాధానం చెప్పలేదు. నేను స్వయంగా వచ్చి నేను కంప్లైంట్స్ ఇస్తే కనీసం రిజిస్టర్ కూడా చేయకోకుండా, మీ విధులను మీరు నిర్వర్తించుకోకుండా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు మీరు. దానికోసమే నిరసన తెలియజేస్తున్నాను. సమాధానం చెప్పండి. మాట్లాడు, సీఐ గారితో మాట్లాడు, సీఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు,
ఇలా చేస్తే కానీ మీరు ఆన్సర్ ఇవ్వరు.
సీఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
అన్న, మీరు వెళ్ళి టైం కనుక్కొని రండి, అప్పుడు దాకా ఎందుకు ఇంత గొడవ?
చెప్పా బాగోపోతే నాకు బాగుందండి. మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు.
మీరు కనుక్కొని రండి, అయిపోయింది కదా.
నాకు మీ ఆగు ఒక నిమిషం. ఇదిగో నరహరి, మీ సీఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడు. కూర్చో, ఇక్కడే కూర్చో, మాట్లాడచ్చు. రాంబాబు గారు, ఇదిగో ఘర్షణ వద్దు చెప్తున్నా. నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా. సీఐ గారు నమస్తే. నేను ఇప్పుడు ఎన్నిసార్లు అడిగాను సార్ మిమ్మల్ని?
నేను ఒక మాట చెప్తానండి, ఒక్క నిమిషం. 19వ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం 14 రోజులు మీ దగ్గర అట్టి పెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజులు దాటిపోయింది. నాకు కనీసమైన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీరు ఫోన్ చేశారు, ఏంటి ఫోన్ చేస్తే నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా ఇది ఫాల్స్ అనో రైట్ అనో తప్పనో మేము రిజిస్టర్ మీరు రిజిస్టర్ చేశారా కేసు? మరి ఇదేంటి సార్ ప్రిలిమినరీ ఎంక్వైరీ? మీరు సార్ మీరు ఒకసారి యాక్ట్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు 14 రోజుల పాటు మీ దగ్గర ఎట్టు పెట్టుకోవచ్చు. ఆ 14 రోజులు నేను మీతో మాట్లాడలేదు. అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్. సరే, నాకు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను నా బోర్డు పెట్టుకుని. మీరు నాకు 2 days అంటే ఎప్పుడు చెప్పండి. మీ ఈ తర్వాత నేను డీజీపీ ఆఫీస్, నేను ఒక మాట చెబుతాను. వీరభద్రరావు, మీ వీరభద్రరావు గారేగా, వీరేంద్ర గారు, నాకు మీరు ఇవాళ ఇవ్వకపోతే ఎస్పీ ఆఫీస్ దగ్గరైనా కూర్చుంటా, డీజీపీ ఆఫీస్ దగ్గర కూర్చుంటా, హోం మంత్రి ఆఫీస్ ముందు కూర్చుంటా, ముఖ్యమంత్రి ఆఫీస్ ముందు కూడా కూర్చుంటా. నాకు ధర్మం జరగాలి నేను ఇచ్చిన కంప్లైంట్స్ కి. నాకు ఎప్పుడు టైం చెప్పండి, ఆ రోజు వరకు నేను మాట్లాడను, తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటా. 2 days అంటే ఎప్పుడు? ఇవాళ ఎంత తారీఖు?
మంగళవారం.
17, 18, 19, 20వ తారీఖు చెప్పు సార్. రైట్, ఓకే, 20వ తారీఖు, రైట్, thank you. మాజీ మంత్రిని, న్యాయవాదిని గుర్తుపెట్టుకుని వదిలిపెట్టను. ఈ కేసు ఏదో ఒక విధంగా చేయకపోతే, మీరు చట్ట ప్రకారం దాన్ని డిస్పోజ్ చేయకపోతే నేను ఒప్పుకోను. లాజికల్ గా ఎండ్ కావాలి.
లోకు బాషాబాయ్.